ఆకాశవాణి. ఇప్పుడు వినండి ఉరిశిక్ష గల్పిక, రచన డాక్టర్ సిరి. ఈ గల్పికను వినిపించేవారు శ్రీ అంబటిపూడి మురళీకృష్ణ.
ఎప్పుడైంది ఈ రోజు ఎందుకు చాలా టెన్షన్గా ఉంది. వాటి వాటికి తయారీ చేసి చూసుకున్నారు. సమూహం ఎంతకీ కదండి. గడియారం పరుగు పరుగు తిరిగి తిరిగి ఆశ నీరసంగా నిదానంగా కదులుతున్నాయి. అయినా తొందర నాకు కానీ కదిలే కాలానికి కాదు కదా. అసలు అది దేనికి తొందరపడదు. అవును, కాలం దేనికి తొందరపడదు. దాని పని అది మౌనైనా చేసుకుంటూ పోతుంది. కాలం గురించి ఆలోచిస్తావు. నా ఆలోచనల్లో నేనే నురకేస్తూ నా కన్నులకెదురుగా నిలుస్తున్న సూరి నేను గమనించలేదు. ఎప్పుడొచ్చాడో, ఎంతసేపటి నుంచి నన్ను అలా చూస్తున్నాడు. నేను చూడగానే ఇక ఆగలేదన్నట్టు వచ్చి గట్టిగా హత్తుకున్నాడు. కళ్ళు అనిసేదాకా ఏడ్చాడు. గుండెల్లో పొంగుతున్న బాధంతా, మాటల్లో చెప్పలేని భారమంతా కూడా తన కన్నీళ్ళ ద్వారా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. మిగిలిన కొంత సమయాన్ని నాతో గడపాలని, నాతో ఏదో చెప్పాలని, నన్ను ఓదార్చాలని అతడి తపన. కాని దేవుడు తనకు అవకాశాన్ని ఇవ్వలేదు. తనని మోగవాడిగా పుట్టించి అతని మనసులో మాటను వినే అవకాశాన్ని నాకు ఇవ్వలేదు. కానీ ఎందుకో ఏమో సూరితో పరిచయమై కొన్ని రోజులే అవుతుందా? ఈ కొన్ని రోజుల్లో ఏనాడు తాను నోరు విప్పి మాట్లాడకపోయినా సూరి మనసులో ఏముందో, అతనేం చెప్పదలుచుకుంటున్నాడో నాకంతా అర్థమైనట్టే అనిపిస్తుంటుంది. నేను తనని అంతలా అర్థం చేసుకున్నందుకు సూరి ఎంతో సంతోషిస్తుంటాడు. అది పూర్తిగా నిజం కాకపోయినా తనకో నిజమైన స్నేహితుడు దొరికాడని ఆనందపడతాడు. నాకందుకు అర్హత లేకపోయినా సరే. మరి అందుకో ఎందుకో తెలియదు కానీ సూరికి నేనంటే ఎనలేని అభిమానం, ఇష్టం ఇష్టం. నా కోసం ఏం చేయటానికైనా సిద్ధంగా ఉండేవాడు. అందుకేనేమో ఏ రోజు నాకన్నా ఎక్కువ తనే భయపడుతున్నాడు, బాధపడుతున్నాడు. దాచుకోలేని వేదన తరుముతూ ఉంటే దుఃఖం ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. కానీ సూర్యుని చూసినప్పుడల్లా నాలో ఏదో బాధ. అతను వర్తమానంలో నాతో ఉంటూనే ప్రతి క్షణం నా గతాన్ని నాకు గుర్తు చేస్తుంటాడు, తనకు తెలియకుండానే. నిజానికి సూరికి నా గతమే కాదు, నా పేరు కూడా పూర్తిగా తెలియదు. నేను ఎలాంటి వాణ్ణో ఏంటో ఏమీ తెలియదు. తనకు తెలిసిందల్లా ఒక్కటే ఒక్కటే, స్వచ్ఛమైన తన స్నేహాన్ని నాకు పంచటం. అదిగో ఆ స్నేహమే నన్ను ఒక్కసారి పది కొత్తలతోటి పొడిచినంత బాధను కలిగించేది. వాతను కలిగించేది. అపరాధన భావం నన్ను నిలువెల్లా తొలిచివేసేది. నా గతాన్ని నా ముందు నిలిపేది. ఆ గతం భూతమై నన్ను భయపెట్టేది, నన్ను చిత్రవధ చేసేది. ఆ బాధ కన్నా చావే చాలా సుఖమని నాకు అనిపించేది. ఎన్నోసార్లు చచ్చిపోదామని కూడా అనుకున్నాను. కానీ కానీ చేసిన పాపం, నేను చేసిన పాపం నన్ను అంత తొందరగా వదిలిపెట్టదని నాకు తెలుసు తెలుసు. అది నన్ను ఎంత చిత్రవధ చేసినా అది చాలా తక్కువది నాకు తెలుసు.
అయినా నేను చేసింది పాపమో నేరమో కాదు, ఊహ కందనంత పెద్ద మోసం, పదాల కందనంత పెద్ద దుర్మార్గం. ఏ స్నేహాన్నైతే సూరి నాకు అందిస్తున్నాడో అదే స్నేహాన్ని సూరి కన్నా లక్ష రెట్లు ఎక్కువగా లక్ష్మీ నాకు అందించింది. కేవలం స్నేహమే కాదు, ప్రేమ, ప్రాణం, అన్ని అంతా తనకంటూ ఏది దాచుకోక, తానంటూ ఏమీ మిగలక మొత్తంగా తనని నాకు అందించింది. నేనెవరో నా ఉనికేమిటో తెలియని నాకు నన్ను నాకు పరిచయం చేసింది. అంతటితో తను ఆగిపోలేదు. ఈ ప్రపంచానికి నన్ను గొప్ప వ్యక్తిగా పరిచయం చెయ్యాలని ఆరాటపడింది. దానికోసం శక్తి వంచన లేకుండా శక్తికి మించి ప్రయత్నించింది. తను నాలో స్నేహితుని చూస్తే నేను మాత్రం తనలో ప్రేమికురాల్ని చూశాను. నా క్షేమం కోసం ఏమైనా చేయటానికి ముందుండే స్నేహితురాల్ని బలవంతంగా ఒప్పించి, వీలు కాకపోతే నొప్పించి ఆమెను పెళ్లి చేసుకున్న రోజే నన్ను నేను ఒక్కసారి ఇలా తరచి చూసుకోవాల్సింది. నా వికృత రూపాన్ని ఆ రోజే నేను తెలుసుకోవాల్సింది. ఆ రోజే నేను తెలుసుకోవాల్సింది. ఆ రోజే ఆ రోజే నేను చేసేదెంత తప్పో తెలిస్తే ఈరోజు నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. ఉరిశిక్ష పడ్డ ఖైదీగా జైలు గోడల మధ్య మిగిలుండేవాణ్ణి కాదు. అవును అవును, నాకు ఉరిశిక్ష వేశారు. ఎందుకు? నేను హత్య చేసినందుకు. అసలు హత్య ఈ పదానికి అర్థం నాకెప్పటికీ అర్థం కాదు. కానీ అందరి లెక్క ప్రకారం ఒక వ్యక్తిని శారీరకంగా చంపేస్తే హత్య, మానసికంగా చంపేస్తే మానసికంగా చంపేస్తే ఏమో ఏమో దాని గురించి ఎవరూ మాట్లాడరు. ఎవ్వరు ఎవ్వరు చంపేవాళ్లే కాదు, చచ్చేవాళ్ళు కూడా. ఎందుకు? ప్రేమ, నమ్మకం.
ప్రేమ, నమ్మకం వినటానికి చిత్రంగా ఉన్నా నా లక్ష్మి కూడా నేను తనని మానసికంగా చంపేస్తున్న ప్రతిసారి ఇదే జవాబిచ్చింది, ప్రేమ, నమ్మకం. ఒక్కసారి కాదు, ఒక్క రోజు కాదు, నాలో బుద్ధిని బార్కిచ్చి, విచక్షణను వేట్టకిచ్చి, ఆలోచనని అనుమానాలకిచ్చి, ప్రేమను సమాధి చేసిన క్షణం నుండి నేను ఆమెను చంపేస్తూనే ఉన్నాను. చంపేసిన ప్రతిసారి ఆమె నా కోసం మళ్ళీ జన్మెత్తుతూనే ఉంది. ఎందుకు? నా మీద అపారమైన ప్రేమతో, అణువంతైనా తగ్గని నమ్మకంతో. ఎంత పిచ్చి లక్ష్మి! నాలోని మనిషి మృగంగా మారేదా? ఆ మృగాన్ని కూడా ఆమె మనస్ఫూర్తిగానే ప్రేమించింది. రజనీ, లక్ష్మి, అతను ఇలాంటి దేవతను చూస్తూ కూడా ఎలా వచ్చిందో నాలో మార్పు. అయినా ఒక మగవాడిలో మార్పు రావాలంటే వేరే కారణం కూడా కావాలా? తాను మగవాడిని అన్న ఒక్క విషయం గుర్తు చేసుకోవటం చాలదు. లక్ష్మి, నాలోని మనిషిని, మానవత్వాన్ని లక్ష్మి నాకు పరిచయం చేస్తే ప్రభ ఉంది చూశారు. ఆమె నాలోని మగవాడిని, మృగంలోని వాడిని నిద్రలేపింది. మరలా నిద్రలోకి జారకుండా లక్ష్మీ చేతిలో తిరిగి మనిషిని కాకుండా చేయటానికి నాపై మత్తు వల విసిరింది. మద్యానికి నేను బానిసయ్యేలా చేసింది. ఎందుకు తిడతాను, ఎందుకు అనుమానిస్తాను, ఏ వంక పెట్టుకుని కొడతాను, అసలెందుకు నిత్యం చిత్రహింసలు పెడతానో నాకే తెలియకపోతే ఇక ప్రేమను పంచడం తప్ప ఏమీ తెలియని లక్ష్మికి ఏం తెలుస్తుంది?
తనకు తెలిసిందల్లా ఒక్కటే, నన్ను నన్ను ప్రేమించటం. ఆ ప్రేమతోనే నేను ఆమెను ఎంత హింసిస్తున్నా మౌనంగా ఉండిపోయింది. లక్ష్మి మౌనంగా ఉండిపోయింది. తనను ఎంత క్షోభ పెట్టినా భరించింది. తన దేహాన్ని ఎంత బాధించినా సహించింది. కనీసం అప్పుడైనా నాలోని మనిషి మేల్కొని ఉంటే ఈ అనర్థం జరగకపోయేది. కానీ వాడు చచ్చి చాలా కాలమే అయి ఉంటుంది. నిజంగానే నాలోని మనిషి బతికి ఉండి ఉంటే లక్ష్మి కన్నీళ్లను చూసి కూడా కరక్కపోయేవాణ్ణి. ఆమె కాళ్ల వేళ పడి బతిమాలుతుంటే వినకుండా ఉండేవాడా? ఆమెకు ఏ పాపం తెలియదని తెలిసి కూడా తన తప్పులపై ముసుగు వేయటానికి అలా అందరి ముందు నిలబెట్టి లేని నిందలు తనపై వేసి అవమానించేవాడా? అంతేకాదు, అనరాని మాటల్ని అంటూ అందరి ముందు ఆమెను చెడ్డదానిగా చిత్రీకరించేవాడా? లేదు. బుద్ధి, సంస్కారం, విచక్షణ చచ్చిపోయాక ఇక దేహంలో మిగిలేది మృగమే. ఆ మృగానికి తన అని పర అనే భేదం ఉండదు, నీతి అంతకన్నా ఉండదు. ఉండేదొక్కటే, ఒక్కటే, ఆకలి. ఆకలి, అణువణువునా నిండిన క్రూరత్వంతో నిండి ఉండిన ఆకలి ఉంటుంది. లక్ష్మిని చంపేశాడు, చంపేశాడు. విచిత్రం ఏంటంటే పరమ కిరాతకుడైన నా గురించి పూర్తిగా తెలిసి కూడా నన్ను ఏనాడు ఒక్క మాట కూడా అనని సమాజం లక్ష్మి ఎలాంటిదో తెలిసి కూడా ఆమెను నానా మాటలన్నది. నేను లక్ష్మిని దారుణంగా చంపేస్తూ ఉంటే తనను కాపాడటానికి ముందుకు రావటం అటుంచి అంతా వినోదం చూస్తున్నట్టు చూస్తుండిపోయింది ఈ సమాజం అంతా. ఏ ఒక్కరూ ఏ ఒక్కరూ ఆ దారుణాన్ని ఆపటానికి ప్రయత్నించలేదు. నాకు ఉరిశిక్ష పడటం కోసం శక్తివంచన లేకుండా కృషి చేశారు.
ఫలితం రేపు పొద్దున నాకు ఉరిపడబోతోంది. రేపు నాతో పాటు ఉరితీయపడే ఖైదీలందరూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. బతికున్నప్పుడు బతుకంటే భయపడని వారు, ఎందరినో భయపెట్టి బతికిన వాళ్ళు కూడా చస్తున్నామని తెలిసి చావంటే భయపడుతున్నారు. బతికిపోతున్న ప్రతి క్షణాన్ని తలుచుకొని భయంతో, బాధతో మానసికంగా చచ్చిపోతున్నారు. మరణానికి సిద్ధపడవలసిన క్షణం ఒక్కో క్షణం ముందుకు జరుగుతూ ఉంటే చావుని తలుచుకుని కుమిలి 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 ఏడుస్తున్నారు. వారి గోడు కనీసం ఈ గోడను కూడా దాటదని తెలిసి కూడా గుండె పగిలేలా ఏడుస్తున్నారు. ప్రాణం అంటే ఎంత ప్రాణము, బతుకంటే ఎంత తీపో మనిషి. మరి తాను చంపిన వ్యక్తికి కూడా అలాగే ఉంటుందని ఎందుకు తెలుసుకోరు? ఏం ఏమో అలా తెలుసుకుని, అవును అలా తెలుసుకుంటే ఓ నాలాంటి దుర్మార్గులు ఎందుకుంటారు ఈ లోకంలో కదా? అవును అవును అవును, నా మరణం ఒక్కో క్షణం ముందుకు జరుగుతూ నా ముందుకొచ్చి వాలాలని ఆరాటపడుతూ నాకు కూడా అలాగే ఉంది. తొందరగా దాని బడిలో వాలాలి. నా పాపానికి నిష్కృతి లేదని నాకు తెలుసు, కానీ శిక్ష ఉండాలి. ఆ శిక్షతోటి నేను చేసింది ఎంత తప్పో నాకే కాదు ఈ ప్రపంచానికి కూడా తెలియాలి. నాలాంటి పాపుల్ని మోయటానికి కాదు ఈ నేల ఉన్నది. దానిపై ఇంకొన్నాళ్ళు నిలిచి దాన్ని బాధ పెట్టలేను. అందుకే అందుకే తొందరగా ఈ క్షణాలు గడిస్తే బాగుండు. మరణం నన్ను త్వరగా అందుకుంటే బాగుండు. అయితే చనిపోయే ముందు నాకు అభ్యర్థన ఉంది. ఎవరికి చెప్పాలో తెలియదు, ఎవరికి చెప్పాలి? అసలు అసలు నాకు మాట్లాడే అర్హత ఉందో లేదు కూడా. ఇదిగో కదిలే కాలమా, నువ్వైనా విను.
తమను మానసికంగా శారీరకంగా హింస పెడుతున్నా, ఆఖరికి చంపేస్తున్నా, వారేమైపోయినా పర్వాలేదు కానీ తన భర్తకేమీ కావద్దని నోరు మెదపకుండా మౌనంగా సహనంగా చస్తూ బతుకుతున్నా, బతకలేక చచ్చిపోతున్న నా లక్ష్మి లాంటి వాళ్ళని ఇక సహనం చాలించమని చెప్పు. నాలాంటి వాళ్లకు శిక్ష పడడానికి ఈ సమాజం చూపించే శ్రద్ధ నువ్వు. అయ్యా, మనిషి పోయాక కాదో బతికున్నప్పుడే చూపించమను. ప్రాణం పోయాక న్యాయంతో పనేమిటి? అన్యాయం జరక్క ముందే గొంతు విప్పమనండి, గొంతు విప్పమనండి. దేవుడా, ఓ దేవుడా, ఇది నా లక్ష్మి. నా లక్ష్మి చనిపోయి నీ దగ్గరికే వచ్చుంటుందని నాకు తెలుసు. ఎందుకంటే ఎందుకంటే నువ్వు మంచి వాళ్ళని, నిన్ను వదిలిపోనివ్వవు కదా. ఈ మాట అని అర్హత నాకు లేకపోయినా ఎందుకో ఎందుకో దేవుడా చెప్పాలి. ఆ మాట లక్ష్మికి చేరుతుందో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు చేరవేస్తావన్న నమ్మకంతో చెప్పుకుంటున్నా, నీతో మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. లక్ష్మి, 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 లక్ష్మి నన్ను క్షమించు. ఈ లక్ష్మి క్షమించు. క్షమించు.
అంబటిపూడి మురళీకృష్ణ గారు వినిపించిన ఉరిశిక్ష గల్పిక విన్నారు. గల్పిక రచన డాక్టర్ సిరి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.